మాతరం సుజలాం సుఫలాం మలయజ శీతలం సస్యశ్యామలం మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళశోభిని సుహాసిని సుమధురభాషిణి సుఖదం వరదం మాతరం వందే మాతరం వందే మాతరం.
యాజమాన్య కమిటీకి, అలాగే తల్లిదండ్రులకు, విచ్చేసినటువంటి గ్రామ పెద్దలందరికీ మా పాఠశాల తరఫున మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం తెలియజేసుకుంటూ, మరి ఎండ ప్రభావం ఎక్కువ ఉండడం వలన, చిన్నపిల్లల వలన ప్రోగ్రామ్ని మేము సమయానుకూలంగా ఈ ప్రోగ్రాం కండక్ట్ చేస్తున్నాము. వచ్చినటువంటి మీ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈ జాతీయ పతాక ఆవిష్కరణకి రావాల్సిందిగా మరి ప్రోటోకాల్ ప్రకారం ఉంది, దాని ప్రకారం చెప్పాము. ఆ ప్రోటోకాల్ ప్రకారం పెద్దలు అనుసరించవలసిందిగా మరొకసారి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాం.
లాస్ట్కి వెళ్ళాక దీన్ని లాగు. లాస్ట్కి వెళ్ళాక దీన్ని లాగు. వెంకరెడ్డి, వెంకరెడ్డి, లాగమ్మ, గట్టిగా లాగు, గట్టిగా లాగు. ఓ, గుంజు. సెల్యూట్ చెప్పండి.
Salute.
Order.
Salute.
Order. Chairman శ్రీమతి వెలగల సుధా గారు, అలాగే ఇచ్చేటువంటి యాజమాన్య కమిటీకి సభ్యులకు అందరికీ కూడా ఒక్క నిమిషం పాటు మాట్లాడవలసింది. అది ఇప్పుడు సమయానుకూలంగా ఇప్పుడు ఎండ ప్రభావం ఎక్కువ ఉండడం వల్ల ఇంకా ప్రోగ్రాం ఉన్నాయి కాబట్టి మరి అందరికీ కూడా మీకు అందరికీ తెలుసు, మనకి మీ ఆన్లైన్లో వివరాలు నమోదు చేయడం జరుగుతుంది. అలాగే మొట్టమొదటి ఈ కార్యక్రమాన్ని మన గ్రామ డాక్టర్ గారు, అలాగే మనకి వెలగల మనకి ప్రసాద్ రెడ్డి గారు మనం చేశారు. మొన్న శిక్షా సప్తాహం లాస్ట్ వర్కింగ్ డే రోజు మనకి ఈ ప్రోగ్రామ్ కూడా మనకి త్వరలోనే లాంచింగ్ అవుతుంది.
చైర్మన్ గారు శ్రీ వెంకటరెడ్డి గారిని పతాక ఆవిష్కరణ చేయవలసిందిగా కోరుతున్నాం sir.
అయ్యయ్యో, పోనీ పోనీ పోనీ. అలవాటు అయిపోయిందా? అలవాటు అయిపోయింది. అలవాట్లో పొరపాటు. మూడు సార్లు అనాలండి.
Flag salute. Order. Flag salute. Order. Flag salute. Order.
అక్కడ నిలబడదా సెంటర్.
Claps కొట్టు. క్లాప్స్. మహాత్మా గాంధీ గారికి జై.
సుహాసిని సుమధుర భాషిని సుఖదం వరదం మాతరం వందే మాతరం. Standard attention. Standard attention.
Class కొట్టండి అమ్మా ఎవరిని. అది లాగా.
Flag salute. Order. Flag salute. Order. Flag salute. Order.
ఆ పాప ఎందుకు ఇక్కడ ఎవరో ఇదిగో, ఇదిగో ఇక్కడ. టెన్షన్ మొన్న నిరసన బాగా కంగారు పెడుతుందా?
కాషాయ రంగుల జెండా.
వెంకరెడ్డి బాబు రా.
రండి ఓ బాలలార బండి బయలుదేరా, ఇక జెండా ఎదురు వేరా. రంగుల జెండా, ఆకుపచ్చ రంగుల పడదు రంగుల సాగిపోవు రంగు రంగుల జెండా, రంగు రంగుల జెండా.